Hello friends, most requested video అండి. ప్లాజో కటింగ్ కూడా చూపించినాక ఎలాస్టిక్ చూపించారు కదా అని. సో ఆల్రెడీ వీడియో షూట్ చేసే ఉంది. సో మీకు ఎవరికైనా అడిగితే పెడదామన్నట్టు ఆగాను. సో ఫైనల్గా అయితే చాలామంది రిక్వెస్ట్ చేశారు. ఇప్పుడైతే మనం వీడియోకి వెళ్ళిపోదాం. చాలా సింపుల్గా చిన్న చిన్న టిప్స్ చెప్పేస్తాను. సో ఫస్ట్ వచ్చేసి మనకి ఇది టూ మీటర్స్ ఉంటుందండి. ఇది మొత్తం కూడా పన్నా ఎక్కువ ఉంటుంది అనమాట. డ్రెస్ మీద వచ్చిన మెటీరియల్స్ కదా, మామూలుగా మనం బయట లైనింగ్ క్లాత్లో ఆ పన్నా కాదు, పన్నా ఎక్కువ ఉంటుంది. ఈ కూర ఆ కూరని ఇలా కలిపి పట్టేసుకోవాలన్నమాట. ఇక్కడ నుంచి అక్కడ వరకు ఇలాగా పట్టుకోండి. చూడండి ఎలాగైతే పట్టుకుంటున్నానో అలాగా ఇలా పట్టుకుని సగానికి ఫోల్డ్ చేశాను. మనం ఎలాగైతే బ్లౌజ్కి సగానికి ఫోల్డ్ చేసి కోరాసం మనకు ఆపోజిట్లు ఉంటాయి కదా, అలాగా మళ్ళీ ఇటువైపుకి ఫోల్డింగ్ చేసుకోవాలి. లెఫ్ట్ నుంచి రైట్కైనా రైట్ నుంచి లెఫ్ట్కైనా ఇలాగా మొత్తం నాలుగు ఫోల్డింగ్స్ వస్తాయి. ఫోల్డింగ్ అనేది నా వైపుకు ఉంది చూడండి, పైకి చూసారా ఇలా పైకి ఉంది, ఇలా వస్తాయి. నేను చెప్పింది మీకు అర్థమైంది కదా. ఇలా డబల్ ఫోల్డింగ్ వస్తుంది అనమాట. సో ఇవన్నీ కూడా ఒకే సైజు ప్లాజోస్ అండి. అందుకు నేను ఆల్రెడీ ఒకటి పెట్టాను, ఇది ఇంకో రెండో వీడియో. కానీ దీనికి పాకెట్ ఉంటుంది, అందుకనే నేను ప్రిఫర్ చేశాను అనమాట దీన్ని. చూడండి ఇలా వస్తుంది. ఇప్పుడు దీని అంతా కూడా సేమ్ ఎలాగైతే నేను ఫోల్డింగ్ చేశానో అదంతా కూడా కింద నీట్గా పెట్టేశాను. ఇప్పుడు ఏం చేయాలంటే మొత్తానికి ఫార్టీ వన్ రావాలండి మనకి. టోటల్గా ఫార్టీ వన్ రావాలన్నమాట హైట్ వచ్చేసి. అంటే రెడీ అయిన తర్వాత ఫార్టీ వన్ రావాలి. వీళ్ళ హైట్ ఎక్కువ ఉంటారు, అందుకని టోటల్గా ఫార్టీ వన్ రావాలి. ఇప్పుడు నేను ఎలాగా మార్కింగ్ వేస్తాను చూడండి. ఫోల్డింగ్స్ అన్నీ నా వైపుకు ఉన్నాయి, కోరాస్ అన్నీ కూడా ఆపోజిట్లో ఉన్నాయి. ఇలా పెట్టేసుకున్న తర్వాత హైట్ ఒకసారి హైట్ అయితే చెక్ చేద్దాం. ఫార్టీ వన్ కరెక్ట్గా ఫార్టీ వన్ వచ్చింది. అయితే పన్న పైన ఎలాస్టిక్ కోసం one and half inch folding కావాలి, కింద పట్టీకి వన్ అండ్ హాఫ్ కావాలి. సో అదంతా కూడా మనకి అతుకులే పడేలాగే ఉంది. పైన కావలసినంత ఖర్చు వదిలేయండి. ఇక చూడండి ఇలా నీట్గా పెట్టేసుకోండి. నీట్గా పెట్టేసుకుని ఫార్టీ వన్ ఎగస్ట్రా ఖర్చు కోసం వన్ అండ్ హాఫ్ ఇంచు పైన నేను ఎలాస్టిక్ వేస్తాను అనమాట. దానికోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది ఉంచుకున్నాను. కింద పట్టి నేను అతుకుతాను ఎగస్ట్రా, ఎందుకంటే మన దగ్గర క్లాత్ లేదు కదా, ఎగస్ట్రా అతుక్కుంటే మనకి సరిపోతుంది. ఎల్ స్కేల్ తీసేసుకుని ఇలా నీట్గా మార్కింగ్ వేసుకోండి. పైనుంచి చూపిస్తేనే మొత్తం టూ మీటర్స్ క్లాత్ అనేది మీకు కనిపిస్తుంది అండి. బ్లౌజ్ లాగా కింద పెట్టి చూపించడం కుదరదు అనమాట, మొత్తం మీకు కనిపించాలి కదా, అందుకని పైకి కెమెరా పెట్టి షూట్ చేస్తున్నాను అనమాట. ఇలా నీట్గా కట్ చేసేయండి. కట్ చేసిన తర్వాత ఇదంతా కూడా మనకి ఎలాస్టిక్ కింద వెళ్ళిపోతుంది అనమాట. ఎలాస్టిక్కి ఫోల్డింగ్ కింద ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోండి, ఎందుకంటే అక్కడి నుంచే మనకి పాకెట్ స్టార్ట్ అవుతుంది అనమాట. ఇప్పుడు మొత్తానికి అది పోగా ఫుల్గా మనకి ఫార్టీ వన్ రావాలి. కింద నేను పట్టీకి ఎక్స్ట్రా క్లాత్ జాయిన్ చేసుకుంటాను. కరెక్ట్గా ఫార్టీ వన్ వచ్చింది. కానీ మన కింద పట్టీకి క్లోజ్ కావాలి కదా, కింద పట్టి కాళ్ళ దగ్గర లూజ్ దగ్గర పట్టి, దానికోసం ఎక్స్ట్రా క్లాత్ని తర్వాత యాడ్ చేసుకోవచ్చు కుట్టేటప్పుడు. సో మన దగ్గర ఆది బ్లో ఆది ప్యాంట్ ఉన్నా పర్లేదు, లేదంటే మీరు కిస్తా డౌను మీరు హైట్లో మూడో భాగాన్ని తీసుకోవాలన్నమాట. మీకు ముప్పై తొమ్మిది హైట్ ఉందనుకోండి, దాంట్లో మూడో భాగం ఎంత, పదమూడు ఇంచులు. పదమూడు ఇంచులు అనేది కిస్తా హైట్ వస్తుంది. సో లేదు మా దగ్గర కరెక్ట్గా మెజర్మెంట్ ఉంది అనుకుంటే ఇలాగా నేను చూపించినట్టు ఇలా మార్కింగ్ వేసేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు నేను ఎలాగైతే మార్కింగ్ వేసానో అలాగనమాట.
ఇలాగా మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం ఇంకొక ఒక హాఫ్ ఇంచ్ సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు, ఒక హాఫ్ ఇంచ్ అయితే సరిపోతుంది. సో వాళ్ళ హైట్ పెంచమన్నారండి, అందుకనే నేను తీసుకున్న ప్యాంటు కన్నా హైట్ ఎక్కువ వచ్చింది, ఫార్టీ వన్ రావాలి మొత్తానికి. ఇది అయిపోయింది కదా, ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ కిస్తా షేప్ రావాలన్నమాట. అది రావాలంటే మనకి ఒక వన్ ఇంచ్ అంతా లోపలికి మార్కింగ్ వేసుకుని ఇలాగా ఇలాగా షేప్ ఇచ్చేయాలన్నమాట. షేప్ ఇచ్చేస్తే మనకి కిస్తా షేప్ అనేది వచ్చేస్తుంది. హాఫ్ ఇంచ్ చాలండి, ఇంకే ఎక్కువ అవసరం లేదు. అయిపోయిందండి, ఇంకేం లేదు కటింగ్ అంతా. మీకు అదంతా కూడా డిజైన్ ఉంది కాబట్టి సరిగ్గా కనిపించట్లేదు, కానీ నేను చెప్పింది వినండి. నేను చెప్పింది వింటే మీకు కుట్టేటప్పుడు తెలిసిపోతుంది కరెక్ట్గా వచ్చిందా లేదా అని. ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోండి. ఇప్పుడు నేను ఎలాగైతే ఖర్చులతో కట్ చేసుకుంటున్నాను అలాగా కదపకండి, కదిపితే మాత్రం మొత్తం కదిలిపోతుంది అనమాట. అందుకు నేను కూడా ఇలా దీని చుట్టూ తిరుగుతున్నాను. కెమెరా పైనుంచి పెట్టినందుకు ఎడమ చేత్తో కట్ చేస్తున్నట్టు మీకు అనిపిస్తుంది, కానీ అదేం లేదు, నార్మల్గానే కట్ చేస్తున్నాను నేను. ఇలాగా నేను కెమెరాకి కనిపించేటట్టు క్లాత్ని అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ కట్ చేసుకుంటున్నాను, అందుకని దాని చుట్టూ తిరగాల్సి వస్తుంది నేను. కాళ్ళ దగ్గర కూడా ఇలాగా ఫోల్డింగ్ ఉంది కదా, ఓపెన్ చేసేయండి దీన్ని. ఇప్పుడు మనకి ఫ్రంట్ బ్యాక్ రెండు పార్ట్లు అయితే రెడీ అయిపోయినాయి. సో నాకు మిగిలిన క్లాత్లో కింద పట్టి అదేవిధంగా పాకెట్ రెండు వస్తుంది. సో దీన్ని పక్కన పెట్టేద్దాం. పాకెట్ కట్ చేసుకుందాం. పాకెట్ కోసం రెడీమేడ్లో కాకుండా కొంచెం డీప్గా కావాలన్నారు. మామూలుగా రెడీమేడ్లో తీసుకుంటే మాత్రం పాకెట్ అనేది ఎక్కువ రాదండి, పై పైకే ఉంటుంది మన హ్యాండ్ పెట్టినట్టు. కానీ వీళ్ళు కొంచెం డీప్గా కావాలన్నారు, పదహారు ఇంచులు తీసుకుంటున్నాను. ఇప్పుడు నేను ఎలాగైతే కట్ చేస్తున్నానో అలాగే కట్ చేయండి. నాకు రెండు పాకెట్లు వచ్చేటట్టు కట్ చేస్తున్నాను. పొడుగు వచ్చేసి పదహారు ఇంచులు తీసుకుంటున్నానండి. పదహారు ఇంచులు పాకెట్ డీప్ వచ్చేసి పదహారు ఇంచులు. వన్ సైడ్ ఆరు ఇంచులు, ఇంకో సైడ్ ఏడు ఇంచులు తీసుకుంటున్నాను. ఒక సైడ్ ఆరు ఇంచులు, ఇంకో సైడ్ ఏడు ఇంచులు. ఇలాగ క్రాస్గా వస్తుంది జస్ట్ లైట్గా. తర్వాత ఇక్కడ ఇలాగ రౌండ్ షేప్ ఇచ్చేయండి. అంటే పాకెట్ అనేది రౌండ్గా ఉంటుంది కదా, అలా ఇవ్వాలన్నమాట. డబ్బా షేప్ ఇచ్చినా పర్లేదు, కానీ ఇలాగే మోస్ట్లీ రౌండ్ ఇచ్చుకుంటారు, రౌండ్ ఇవ్వాలన్నమాట. ఇలాగా చూడండి, నేను ఎలాగైతే కట్ చేస్తున్నా అలాగే ఇలా రౌండ్గా ఇవ్వాలి. సో ఇది వచ్చేసి మనకి రెండు పాకెట్లు అవుతాయండి. ఇలాగా నా వైపుకున్నది ఫోల్డింగ్ లేదనమాట. యాక్చువల్గా ఫోల్డింగ్ ఉండాలి, క్లాత్ లేదు కదా, మనం ఒక స్టిచ్ వేసేసుకుంటే ఫోల్డింగ్ వచ్చేస్తుంది, అదేం పెద్ద ప్రాబ్లం ఏం కాదు. సో ఇప్పుడైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను ఎలాగ స్టిచ్ చేసుకోవాలో చెప్తాను. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి ప్లాజో. దీనికి రైట్ సైడ్ నేను పాకెట్ వేయాలి అనుకుంటున్నాను. అలాంటప్పుడు మనం ఫస్ట్ రైట్ సైడ్ వైపుకి పాకెట్ వేస్తానండి.
కిస్తా వైపుకి జాయిన్ చేసుకుని వచ్చేస్తాను. ఫస్ట్ జాయిన్ చేసుకొచ్చేసాను కిస్తా వైపుకి. సో ఇలా ఓపెన్ చేసేద్దాం. కింద కూడా పట్టి కూడా జాయిన్ చేసాను. చెప్పాను కదా, ఏమీ లేదు, ఒక రెండు ఇంచులు ఫోల్డ్ చేసుకుని కుట్టేసుకుంటే సరిపోతుంది. కరెక్ట్గా సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఈ ఫోల్డింగ్ వైపు కట్ చేసుకోవాలన్నమాట. అక్కడే మనకి పాకెట్ వస్తుంది, కిస్తా వైపు కాదు. కిస్తా వైపుకి ఆల్రెడీ కట్ చేసే ఉంది కదా, ఫోల్డింగ్ వైపుకి ఇలా ఫోల్డింగ్ వైపు కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని కిస్తా జాయిన్ చేసుకుని వచ్చేయండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే, ఇలా నీట్గా. ఇప్పుడు నేను కిస్తా జాయిన్ చేసుకొచ్చేస్తాను. ఇలా పట్టేసుకుని సాగదీయకూడదండి, మనం కొంచెం క్రాస్గా కట్ చేసాం కదా, సాగదీయకూడదు. ఇలా డబుల్ స్టిచ్ వేసుకొచ్చేయండి. సో నేనైతే డబుల్ స్టిచ్ వేసుకొచ్చేసాను. చూడండి ఇలా వచ్చింది కదా. సీదా అనేది మన వైపు పెట్టుకోవాలి, ఇది సీదా, ఓకేనా. ఎలాస్టిక్ కోసం మనం వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది తీసుకున్నాం కదా, ఇది వదిలేయండి. వదిలేసుకుని అక్కడి నుంచి ఒక రెండు ఇంచులకు మార్కింగ్ వేసుకోండి. ఎవ ఏ సైజు వాళ్ళకైనా ఇంతే, రెండు ఇంచులు మార్కింగ్ వేసుకుని రెండు ఇంచుల దగ్గర నుంచి ఏడు ఇంచులకు మార్కింగ్ వేసుకోవాలి. ఎందుకంటే అక్కడ మన హ్యాండ్ ప పడాలి కదా, మన ఫైవ్ ఫింగర్స్ హ్యాండ్ అనేది మన పాకెట్ లోపలికి వెళ్ళాలి కాబట్టి ఏడు ఇంచులు తీసుకున్నానండి. ఇది వచ్చేసి పాకెట్ కోసం రెడీ చేసుకున్న క్లాత్. నాకు జాయింట్ వస్తుందని చెప్పాను కదా, నా వైపుకి అలా జాయింట్ వేసుకుని ఈ ఏడు ఇంచుల దగ్గర నుంచి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎంత వచ్చింది చూడండి. కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇక్కడ కరెక్ట్గా పెట్టేసుకుని ఒక హాఫ్ ఇంచ్ అనేది డబ్బా షేప్ ఇచ్చేయండి. ఈ డబ్బా షేప్ ఎలా ఉందో అలా కుట్టుకుని వచ్చేయాలి. అర్థమైంది కదా. ఇదంతా కూడా మనకి ఎలాస్టిక్లోకి వెళ్ళిపోతుంది. దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. ఇలా డబ్బా షేప్ రావాలన్నమాట. ఇది సీదా, ఇది సీదా, ఓకేనా. పాకెట్ క్లాత్ సీదా, మనకి ప్యాంట్ క్లాత్ సీదాలా ఉంది. ఇలా ఎల్ షేప్ వచ్చేటట్టు కుట్టుకుని వచ్చేయాలి, ఇలాగా ఎల్ షేప్ వచ్చేటట్టు. సో ఇప్పుడు నేను అలా కుట్టుకుని వచ్చేస్తాను. సో వచ్చేసానండి. ఈ ఎల్ షేప్ దగ్గర కార్నర్ దగ్గర చిన్న టక్ పెట్టుకోండి, కుట్టు కట్ అవ్వకూడదు, అది ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. చూడండి ఎలా వచ్చిందో అలా రావాలన్నమాట. ఇలాగా లైట్గా కట్ ఇవ్వాలి. ఇప్పుడు ఇలా క్లోజ్ చేసుకుని టాప్ స్టిచ్ ఒకటి, పక్క నుంచి ఒక స్టిచ్ వేసుకోవాలి. చూడండి ఇలాగా ఓపెన్ చేసేసాను చూడండి. ఓపెన్ చేసేసుకుని సో ఇప్పుడు దీన్ని ఏం చేస్తానంటే ఇలాగా క్లోజ్ చేసుకుని ఈ కార్నర్స్ ఉన్నాయి కదా బయటకు తీసుకొచ్చి పాదం ఇంచు డిఫరెన్స్ తోటి ఎల్ షేప్ లాగా స్టిచ్ వేసుకొస్తాను. అది బయటికి నీట్గా కనిపిస్తుంది అనమాట. ఇలాగా ఫోల్డ్ చేసుకుని ఇలాగ ఎల్ షేప్ తోటి పాదం ఇంచుతోటి స్టిచ్ వేసుకొస్తాను ఇలాగా.
సో స్టిచ్ వేసానండి, చూసారు కదా అలా వచ్చింది ఓపెన్ చేస్తే చూడండి అలాగా. సో ఇప్పుడు నేను ఏం చేస్తాను అంటే ఇలా క్లోజ్ చేసుకుని ఈ ఇక్కడ వరకు నేను చూపించాను చూసారా, ఇక్కడ వరకు స్టిచ్ వేసేయాలి. పాకెట్ సీదా అనేది పెట్టేసుకుని ఇలాగా యూ షేప్ లాగా స్టిచ్ వేసుకొస్తే మనకు పాకెట్ అనేది ఇంకా రెడీ అయిపోయినట్టే. సో ఇప్పుడు దీన్ని ఉల్టా తిప్పేస్తాను. ఉల్టా తిప్పేసి ఇప్పుడు మనకి వెనక పార్ట్, ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి, వెనక పార్ట్ కూడా ఇలాగే రెడీ చేసేసుకుని జాయిన్ చేసుకోవాలి. చూడండి ఇది ఇలాగా ఇలా పెట్టేసుకోండి, అడుగు భాగంలో పెట్టేసేయండి. మనకి పాకెట్ని ఇలాగ ఓపెన్ చేసేసుకోవాలి ఇలాగా, ఇలా నీట్గా. ఇప్పుడు ఇలా బయటకు వచ్చింది చూసారా, ఒక కొంచెం క్లాత్ హాఫ్ ఇంచ్ క్లాత్ బయటకు వచ్చింది కదా, ఆ క్లాత్ పై నుంచే బ్యాక్ పార్ట్ పెట్టుకుని స్టిచ్ వేసుకోవాలన్నమాట. ఆ క్లాత్ పై నుంచి ఇలాగ కింద నుంచి పై వరకు స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇది వన్ సైడ్ లెగ్ అండి, ఇంగో ఇక్కడ నుంచి ఇలాగా మొత్తం కూడా. ఇది ఎగస్ట్రా క్లాత్, పక్కనే పాకెట్ ఉంది, ఓపెన్లో ఉంది. ఇప్పుడు మీరు నడుము దగ్గర నుంచి కాళ్ళ వరకు స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. సో స్టిచ్ వేసానండి ఫైనల్గా అయితే. సో మనకి ఇప్పుడు పాకెట్ అనేది రెడీ అయిపోయింది. కాళ్ళ దగ్గర కిస్సా దగ్గర నుంచి స్టిచ్ వేసామంటే మనకి ప్లాజో అనేది రెడీ అయిపోతుంది. చూడండి ఓపెన్ చేసేస్తాను మొత్తం కూడాని. ఇలా ఓపెన్ చేస్తే పాకెట్ మనకి ఎంత పొడుగు కావాలంటే అంత లోపల దాకా, ఓ పదహారు ఇంచులు అయితే ఎక్కువే, అది మామూలుగా పద్నాలుగు ఇంచులు సరిపోతుంది. చూడండి ఇలా వస్తుంది అనమాట. చూసారా పాకెట్ అనేది ఇలా ఉంటుంది చూడండి. సో ఇదంతా కూడా మన ఎలాస్టిక్ ఎలా వేసుకోవాలో నేను ఆల్రెడీ ముందు వీడియో పోస్ట్ చేశాను కదా. తర్వాత వచ్చేసి కాళ్ళ దగ్గర నుంచి కిస్తా వరకు కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఒక రెండు మూడు కుట్టు కుట్లు ఎక్కువ కుట్టండి ఇలా నీట్గా, ఓకేనా. ఐరన్ చేసుకోవాలండి. సో మొత్తానికి మనకి ఎంత పొడుగు వచ్చింది చూసుకుని ఫార్టీ వన్ వచ్చింది. మనకి extra one and half inch ఉంది కదా, ఆ ఎగస్ట్రా వన్ అండ్ హాఫ్ inch మొత్తం కూడా మనం ఎలాస్టిక్ వేసేసుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ కొంచెం ఎక్కువ తక్కువ వచ్చింది కదా, చూసేసుకుందాం. ఎక్కువ తక్కువ రాకుండా కొంచెం నీట్గా కట్ చేసుకుంటే సరిపోతుంది ఇలాగా. ఇప్పుడు దీన్ని ఎలాస్టిక్ వేసుకుని కిస్తా దగ్గర నుంచి కాళ్ళ దగ్గర నుంచి కిస్తా వరకు మళ్ళీ అటువైపుకి మొత్తం కూడా స్టిచ్ వేసేసుకోవాలి. స్టిచ్ వేసుకున్న తర్వాత ఫైనల్గా లుక్ ఎలాగుందో ఇప్పుడు చూపిస్తాను చూడండి. సో ఇలా ఉందండి చూడండి, మొత్తం రెడీ అయిపోయింది మనకి. చూసారా? ఇంకా నీట్ ఫినిషింగ్ రావాలంటే లోపలంతా కూడా ఓవర్లాక్ చేసుకోవాలి. అది మీరు తీసుకున్న కాస్ట్ని బట్టే ఉంటుంది. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే